హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. So మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఓనిల్ function కి అయితే ఇన్వైట్ చేశారండి. సో ఇంక అక్కడికే వెళ్తున్నాం అనమాట. నేనైతే ఇట్లా సింపుల్గా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా లుక్ అన్నది కామెంట్ అయితే చేయండి. అండ్ మాతో పాటు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తుందన్నమాట. ఇంకా మేము ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. ముందైతే గిఫ్ట్ తీసుకుందామని చెప్పి గిఫ్ట్ షాప్కి అయితే వెళ్ళాము. ఇంక ఇది onilafunction కదండి, ఏం గిఫ్ట్ తీసుకోవాలి అని చాలా కన్ఫ్యూజన్ అనమాట. అదే గృహప్రవేశం అయితే ఏదో ఒకటి దేవుడిది అట్లా తీసుకునే వాళ్ళము. ఇంకా దీనికి ఒక ఫోటో ఫ్రేమ్ తీసుకుందామని చెప్పి ఇప్పుడు పిక్లో కనిపిస్తుంది కదా, సో ఇదైతే తీసుకున్నాం అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న హ్యాండ్లో బుద్ధుడి విగ్రహం ఉంది కదా, అది మాతో పాటు వచ్చిన అన్నయ్య వాళ్ళైతే తీసుకున్నారు. అండ్ ఇంకా function దగ్గరకు వచ్చేసాము. ఇంకా రాగానే చూస్తే పిల్ల చాలా చిన్న పిల్లలా అనిపించింది అనమాట ఆ ఫ్లెక్సీలో అదంతా చూస్తే. సో ఇంత చిన్న పిల్లకి ఓనీలు వేసేస్తున్నారా అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా ముందు రాగానే ఒక పిక్ అయితే దిగేసాము. అప్పటికే 2:30 అయిపోయింది అని చెప్పేసి ఇంకా వెళ్ళి లంచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా దాంట్లో అయితే నాన్ రోటీ పెట్టారు and mutton curry, chicken biryani అయితే పెట్టారు. ఫుడ్ కొంచెం స్పైసీ ఉండే అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఎండ్లో ఐస్ క్రీమ్తో ఎండ్ చేసేసాము. ఇంకా అక్కడ మనకి డెకరేషన్ అదంతా బాగుంది అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్, నేను, మా బుడ్డి తల్లి అయితే ఒక పిక్ అయితే దిగేసాము.